ఈరోజు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన శక్తిపీఠం ఏకవీరికా దేవి శక్తిపీఠానికి అయితే వెళ్తున్నాను. Only just one day trip, దాంతోపాటు జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో చాలా చాలా తక్కువ బడ్జెట్లో ఈ ట్రిప్ అయితే చేయబోతున్నాం. జస్ట్ వన్ డే ట్రిప్ అనమాట. సో దాంతోపాటుగా ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, దాంతోపాటు ఎక్కడ స్టే చేయాలి, సో ఇవన్నీ మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. సో ఈ ఏకవీరికా దేవి శక్తిపీఠం ఎక్కడుంది? మహారాష్ట్ర స్టేట్లోని మహూర్గఢ్ అనే ఒక డిస్ట్రిక్ట్లో ఉంది ఈ ఏకవీరికా దేవి శక్తిపీఠం అనేది. మహూర్గఢ్కి నియరెస్ట్ రైల్వే స్టేషన్ వచ్చేసి కిన్వాట్. కిన్వాట్ అనేది ఈ ఏకవీరికా దేవి శక్తిపీఠానికి యాభై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. సో ఇప్పుడు మనం ఈ కిన్వాట్కి ఎలా వెళ్ళాలి? సో ఈ కిన్వాట్కి నేను సికింద్రాబాద్ నుంచి అయితే వెళ్తున్నాను. Krishna Express one seven four zero five night eight forty ఫైవ్కి ఉంటుంది ఈ కృష్ణా ఎక్స్ప్రెస్. మార్నింగ్ ఫైవ్ ఫైవ్కి ఈ కిన్వాట్ రైల్వే స్టేషన్కి అయితే మనం దిగిపోతాం. సో ఇప్పుడైతే నేను ఈ రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాను, కిన్వాట్ రైల్వే స్టేషన్. సో ఇక్కడి నుంచి మనకి మహూర్గఢ్ మహూర్గఢ్ వెళ్ళడానికి డైరెక్ట్ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. కరెక్ట్ రైల్వే స్టేషన్కి ఆపోజిట్లోనే ఈ బస్ కనిపిస్తుంది కదా, సో ఇదే మహూర్కి వెళ్ళే బస్ అన్నమాట. కరెక్ట్ రైల్వే స్టేషన్కి ఆపోజిట్లోనే మనకి బస్సెస్ అనేటివి అవైలబుల్ అవైలబుల్గా ఉంటుంది. సో కిన్వాట్ నుంచి మహూర్కి వెళ్ళడానికి ఎయిటీ వన్ రూపీస్ అయితే మనకి బస్ అతను ఛార్జ్ చేస్తున్నారు. సో టికెట్ ఫిఫ్టీ కిలోమీటర్స్ కాబట్టి so eighty one rupees. So finally మనమైతే మహూర్ బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఆఫ్టర్ వన్ అవర్ జర్నీ తర్వాత మనమైతే ఫైనల్లీ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసాము.
సో ఇప్పుడు రూమ్ ఎక్కడ తీసుకోవాలి? సో కరెక్ట్ బస్ స్టాండ్కి ఆపోజిట్లోనే మనకి ఇక్కడ రాధికా లాడ్జ్ అని కనిపిస్తూ ఉంటుంది. సో మీకు జూమ్ చేసి చూపిస్తున్నా. సో ఇదే రాధికా లాడ్జ్. సో నేను ఇక్కడే జస్ట్ ఫ్రెష్ అప్ అవ్వడానికి జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారు, ఓన్లీ జస్ట్ వన్ అవర్కి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ బస్ స్టాండ్, దానికి ఆపోజిట్లోనే మనకి ఈ రాధికా లాడ్జ్ అనేది ఉంటుంది. సో మనమైతే ఇక్కడే ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ రిటర్న్ టు బ Mahur bus stand. Mahur bus stand నుంచి ఏకవీరికా దేవి శక్తిపీఠాన్ని వెళ్ళడానికి బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. మహూర్ బస్ స్టాండ్ నుంచి ఏకవీరికా దేవి శక్తిపీఠం పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో మన బస్ వచ్చేసి మహూర్ టు పూసడ్ అనే బస్ అయితే ఎక్కాల్సి ఉంటుంది. ఈ పూసడ్ వెళ్ళాల్సిన బస్సే మనం ఏకవీరికా దేవి శక్తిపీఠంకి వెళ్ళే బస్ అన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇక్కడ మహారాష్ట్రలో ఇక్కడ అన్ని మా మరాఠీలో రాసి ఉంటాయి. అండ్ బస్సెస్ కూడా నెంబర్స్ అనేటివి ఏమీ ఉండవు సిటీ బస్సెస్ లాగా. సో ఇక్కడ మీరు సర్వీస్ ఎంక్వైరీలో అడగాల్సి ఉంటుంది, ఎక్కడ వస్తుంది, ఏ బస్ ఎక్కాలి అనేది గ్యా అని అడగాల్సి ఉంటుంది. సో ఫైనల్లీ నేనైతే బస్ ఎక్కేసాను. మహూర్ బస్ స్టాండ్ నుంచి ఏకవీరికా దేవి బస్ స్టాండ్కి మనకి జస్ట్ ట్వంటీ వన్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారనమాట ఈ బస్ అతను.
బస్ అయితే మనకి పూసడ్ అని ఉంటుంది, పూసడ్ బస్ ఎక్కాలన్నమాట. పూసడ్ వచ్చేసి ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది. ఎక్కడి నుంచి అంటే మన బస్ ఎక్కాం కదా, బస్ స్టాండ్ నుంచి మనకి ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది ఆ పూసడ్ అనేది. సో పూసడ్ మధ్యలోనే మనకి ట్వెల్వ్ కిలోమీటర్స్లోనే ఉంటుంది అనమాట ఈ ఏకవీరికా దేవి శక్తిపీఠం అన్నది. సో ఈ ట్వెల్వ్ కిలోమీటర్స్లోనే మనకి ఇగో నేనైతే దిగేసాను. Twelve kilometres correct twelve kilometres దగ్గర మనకి ఇక్కడ బస్సు వాడిని ఆపితే యువరా అని అనాలన్నమాట. యువరా అని అంటే మాత్రం మనకి ఇక్కడ దింపేస్తాడు. సో నాదైతే ఫస్ట్ the దిగిపోయాను. ఇప్పుడైతే దిగిపోయి కిందకు వచ్చేసా, దిగిపోయి వచ్చేసిన. యువరా అనేది మర్చిపోకండి, యువరా అనే అన్న దగ్గర దింపమని చెప్పి అనాలి. దాని తర్వాత ఇదిగోండి ఏకవీరికా దేవి మందిరము. ఎక్కువ మంది ఏంటంటే మనకు శక్తిపీఠాలు అంటే మన తెలుగువారే ఎక్కువ వస్తారు కాబట్టి మనకి ఫస్ట్ రాసింది కూడా ఏకవీరికా దేవి మందిరం అని పెట్టి రాసినారు. ఇది ఎయిత్ శక్తిపీఠ అన్నమాట. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన శక్తిపీఠం ఏకవీరికా దేవి శక్తిపీఠం. సో ఇప్పుడైతే లోపల త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. సో త్రీ హండ్రెడ్ మీటర్స్ నడుచుకుంటూ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇప్పుడైతే మూడు వందలు త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, నడుచుకుంటూ అయితే వెళ్తున్నా. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే మార్నింగ్ నాకు ఓన్లీ జస్ట్ త్రీ అవర్సే ఉండింది నిద్ర అయితే. నిద్ర కూడా సరిగా పట్టలేదు నిన్న ట్రైన్లో.
ఇదిగోండి నడుచుకొని అయితే వెళ్తున్నా ఇప్పుడు ప్రజెంట్ అయితే. అందరూ ఆటోస్ లేదంటే రిక్షాస్ వెళ్తున్నారు. బడ్జెట్లో ట్రావెల్ చేయాలనుకుంటే నాలాగా బస్సులోనే రండి. అందరూ ఏంటంటే మోస్ట్లీ ఆటోస్ పట్టుకొని వస్తారు. నేను మాత్రం ఆటో పట్టుకోకుండా డైరెక్ట్ బస్సు ఎక్కిన, పూసడ్ బస్సు పూసడ్ బస్సు అది ఎక్కి ఇప్పుడైతే వస్తున్నాను అనమాట. నేను పూసడ్ పూసడ్ బస్సు ఎక్కి ఈ ధనోడా అని ఉంటుంది, ధనోడా వయా ధనోడా వచ్చి ఇదిగోండి ఫైనల్లీ అయితే వచ్చేసినాం ఏకవీరి ఏకవీరాదేవి. ఇదిగోండి ఇక్కడికైతే వచ్చేసినాం. ఎయిత్ శక్తిపీఠం అన్నమాట. అష్టాదశ శక్తిపీఠాలు ఎయిత్ శక్తిపీఠం. అది చూసారా, మన తెలుగులో రాస్తుంది. మోస్ట్లీ ఎక్కడైనా శక్తిపీఠాలు నార్త్లో అయితే మనకి తెలుగులో అయితే రాసి పెట్టరు, కానీ ఇక్కడ మహారాష్ట్రలో మాత్రం రాసి పెట్టినారు ఏకవీరాదేవి ఆలయం అని చెప్పి.
సో ఇప్పుడు ఈ హిస్టరీ ఏంటో తెలుసుకుందాం. అసలు ఈ శక్తిపీఠాలు ఎలా వచ్చాయనేది మనం తెలుసుకుందాం. పూర్వం దక్ష ప్రజాపతి బృహస్పతి యాగం చేస్తాడు, అందరినీ పిలుస్తాడు. కానీ శివుడు సతీమాతలను పిలువడు. ఆకాశంలో అందరూ వెళ్ళడా వెళ్ళడాన్ని చూసిన సతీదేవి వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారని విషయం తెలుసుకుని శివుడితో నేను వెళ్తాను అని చెప్తుంది. పిలవని పేరంటానికి వెళ్ళకూడదు అని శివుడు చెప్తాడు. సతీదేవి వినదు. నా తండ్రి ఇంటికి వెళ్ళడానికి నాకు ఆహ్వానం ఎందుకు అని అంటుంది. శివుడు శివగణములతో తోడుగా సతీదేవిని పంపిస్తాడు. అక్కడికి వెళ్ళాక దక్ష ప్రజాపతి పుత్రికని పలకరించడు, ఎవరూ పలకరించరు. సతీదేవిని పిలవని యాగానికి ఎందుకు వచ్చావు అని అంటాడు. శివుడు శ్మశానంలో ఉంటాడు, పాములు వేసుకుంటాడు. దక్ష ప్రజాపతి శివనింద చేస్తాడు. సతీదేవి ఈ అవమానాన్ని భరించలేదు. నా భర్త నాకు చెప్పాడు, కానీ నేను వినలేదు. నాకు ఈ అవమానం జరగవలసినదే అని బాధపడి యజ్ఞంలో దుంకుతుంది. వెంటనే విషయం తెలుసుకున్న శివుడు తన జటాజూటంతో వీరభద్రుడిని సృష్టించి దక్ష ప్రజాపతిని తలని నరికి వేస్తాడు. యుద్ధమయ్యాక శివుడు సతీదేవిని భుజంపై వేసుకొని రుద్రతాండం చేస్తాడు. బాధలో పడి లోకరక్షణ చేయడు. తరువాత శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవిని ముక్కలు ముక్కలు చేయగా అవి ఒక్కో భాగం ఒక్కో దగ్గర పడతాయి. అవే శక్తిపీఠాలు. అందులో ముఖ్యంగా మనకి యాభై ఒక్క శక్తిపీఠాల్లో మనకి ముఖ్యంగా పద్దెనిమిది శక్తిపీఠాలు అనేటివి ఉంటాయి. అందులో ఒకటైన శక్తిపీఠమే ఈ ఏకవీరికా దేవి శక్తిపీఠం అన్నమాట. సో ఇది మన శక్తిపీఠాల హిస్టరీ అనేది.
ప్రార్థనా శ్లోకం. లంకాయాం శంకరీదేవి కామాక్షి కాంచికాపురే ప్రద్యుమ్నే శృంగలాదేవి చాముండే క్రౌంచపట్టణే ఆలంపూరే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపూరే మహాలక్ష్మి మహూర్వే ఏకవీరిక ఉజ్జయిన్యా మహాకాళీ పీఠాఖ్యాం పురుహూతిక ఓడా ఓడ్యాయాం గిరిజాదేవి మాణిక్య దక్షవాటికే హరిక్షేత్రే కామరూప ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీదేవి గయా మాంగళ్య గౌరిక వారణాస్యాం విశాలాక్షి కాశ్మీరేషు సరస్వతి అష్టాదశ సుపీఠాని యోగినామాపి దుర్లభం సాయంకాలే పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగహరం దివ్యం సర్వ సంవత్కరం శుభం. ఇప్పుడైతే దర్శనం అయిపోయింది. అరౌండ్ వన్ థర్టీ అవుతుంది. నేను వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీన్కి అట్లా వచ్చేసా. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ టైం వన్ థర్టీ అవుతుంది. కొంచెంసేపు లంచ్ చేసి నేను మళ్ళీ ఇక్కడికే వస్తాను మోస్ట్లీ. దాని తర్వాత మన మళ్ళీ మనము టైం ఉంటే రేణుకాదేవి టెంపుల్ ఒకటి ఉంది మహూర్గఢ్లో, ఆ రేణుకాదేవి టెంపుల్, దాంతోపాటు అనసూయాదేవి టెంపుల్, దాంతోపాటు దత్తాత్రేయ స్వామి వారిది ఏంటంటే బర్త్ ప్లేస్ ఉంటుంది చూసారా, అది కూడా ఉంది ఈ మహూర్గఢ్లో. సో మనం ఎన్నైతే అన్ని ట్రై చేద్దాం ఈ ఒక్క రోజులో. అండ్ ఈ బడ్జెట్ డీటెయిల్స్ కూడా నేను తర్వాత లాస్ట్లో చెప్తాను. యా ఇప్పటికైతే అంతే మరి. సో గుడి వచ్చేసి అక్కడ ఉంది, శ్రీ ఏకవీర శక్తిపీఠ. సో ఇక్కడ ఇక్కడ ఏదో గుడి ఉంది, ఆ గుడి చూపిస్తాను మీకు. దాంతోపాటు ఇక్కడ ఏదో ఉంది, ఏదో చిన్న చెరువు లాంటిది కూడా ఇక్కడే ఉంది. ఆ చెరువు కూడా మీకు చూపిస్తాను. అండ్ తినడానికి పోయినా ఏం కనబడి కూడా ఏం కనబడలేదు. హనుమంతుల వారి గుడి ఇదే. వీళ్ళు వంట వండుకున్నట్టు ఉన్నారు వీళ్ళు. దాని తర్వాత అక్కడ वो क्या है वो नीचे नदी स्नान कहाँ से हो आप?
हैदराबाद से।
అదే గుడి వచ్చేసి ఇక్కడ ఉంది కదా, ఇది హనుమంతుల వారి గుడి. ఇక్కడ నుంచి ఇక్కడ ఏదో గుడి కూడా ఉంది, చిన్న గుడి, గుడిలాగా లేదు ఏదో ఉంది. ఇక్కడ అంతా స్నానాలు అవన్నీ చేసుకుంటా ఉన్నారు. సో ఈ ఏరియా మీకు మొత్తం చూపిస్తాను చూడండి. ఎదిగోండి చూడండి, మొత్తం ఎండిపోయినాయి. ఎట్లుంది, నడుచుకొని వెళ్దాం. ఆ పైన ఉంది శక్తిపీఠం, కనిపిస్తుందా?
శక్తిపీఠం ఇక్కడ ఉంది, ఇదేమో ఇక్కడ ఉంది. అందరు నడుచుకుని పోవాల్సిందే. పైన శివుడు ఉన్నాడు, పైన శివుడు ఉన్నాడు, శివుడు. ఇదిగోండి శివుడు. శక్తిపీఠానికి వచ్చి శివుడిని దర్శించకపోతే ఎలాగా? శివయ్య. ఇదిగోండి ఇక్కడ మన ఈ శక్తిపీఠం ఉంది, ఏకవీరికా దేవి శక్తిపీఠ. చూడండి ఇక్కడ నుంచి ఇలా ఉంది, జూమ్ చేసి చూపిస్తాను. ఇదిగోండి వైట్ అండ్ పింక్ కలర్ తోని ఇలా ఉంది. లోపల మాత్రం మన అమ్మవారు మాత్రం ఎలా ఉంటారంటే మొత్తం ఆరెంజ్ కలర్తోని కప్పేసి ఉంటారు. దాంతోపాటు ఏంటంటే సేమ్ ఉజ్జయిన్లో మహాకాళి టెంపుల్ ఉంటుంది, సేమ్ అమ్మవారు అమ్మవారు ఫేషియల్ స్ట్రక్చర్ వేరే ఉంది కానీ సేమ్ ఉన్నారు అమ్మవారు అయితే. ఇప్పుడు ఇక్కడ ఉన్న శివుడిది దర్శనం అయిపోయింది. ఈ దర్శనం అయిపోయి కింద అదేదో వాటర్ ఉంది, వాటర్ దగ్గరికి వెళ్దాం ఒకసారి. అదేదో నదిలాగా ఉంది, చిన్న నది కూడా. ఇది గంగా గంగామాత అంట. కరెక్ట్ ఈ శక్తిపీఠం, ఇక్కడ శక్తిపీఠం ఉంది. ఈ శక్తిపీఠానికి ఈ శక్తిపీఠానికి ఎదురుగానే కరెక్ట్ దీనికి ఇక్కడ గంగామాత కూడా ఉన్నారు చూడండి. ఇదిగోండి అంతా గంగామాత, ఇదంతా గంగామాత. ఇక్కడ మొత్తం అన్నీ ఇవి క్రాప్స్ అన్నీ వచ్చేసినాయి అన్నమాట.